నమస్తే, welcome to Mega nine T V. This is Akshaya. Tirumala శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. విఐపి ప్రారంభ దర్శనంలో తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి పళణిస్వామి, రాష్ట్ర ప్రభుత్వ విప్ బొల్లిశెట్టి శ్రీనివాసులు స్వామివారిని వేర్వేరుగా దర్శించుకున్నారు. వీరికి టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద ఆశీర్వచనం అందించగా అధికారులు తీర్థప్రసాదాలు అందజేశారు.
பின்னாடி பார்த்து போ, தண்ணியா வேற இருக்கு.
జర్రా అట్ట ఏందిరా నువ్వు?
ఇట్లా పో, ఇట్లా పో. ఇట్లా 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 సోదర భద్రం, సోదరా భద్రం పడిపోతారు.
மேடம்லாம் கிடையாது, மேடம் ஒன்லி சாமி கும்பிட தரிசனம் மட்டும் தான்.
சார் சார்
భారతదేశంపై పాకిస్తాన్ ముష్కరులు చేసిన దాడికి మరి మన సింధూర్ సింధూర్ ఆపరేషన్ స్టార్ట్ చేయడం, మన ఆడపడుచుల యొక్క నుదుడు నుదుటి బుట్టుని ఏ రకంగా చెరిపేశారో అదే పేరుతో సింధూర్ ఆపరేషన్ చేసి దాదాపు వంద మంది టెర్రరిస్టులను చంపడమే కాకుండా చాలా విమాన స్థావరాల మీద, కరాచీ నగరాల మీద కూడా మన ప్రతీకార జ్వాలని ఏంటో చూశారు. మరి ఎలాంటి దొంగ దెబ్బ తీయకుండా భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా భారతదేశ సైన్యానికి, భారతదేశ ప్రధానమంత్రికి pawankalyan గారు ఆశయం మేరకు అన్ని చోట్ల కూడా షణ్ముఖ క్షేత్రాల్లో నిన్నంతా పర్యటన చేయడం జరిగింది. నాతో పాటుగా ఎనమండుగురు శాసనసభ్యులు కర్ణాటకలో ఉన్న రెండు షణ్ముఖ క్షేత్రాలని, దాంతోపాటుగా తమిళనాడులో ఉన్న ఆరు షణ్ముఖ క్షేత్రాలని దర్శించుకోవడం, దాదాపు వంద మంది ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ నుంచి మహిళా మనులు అందరూ వచ్చి మరి భగవంతుడి ఆశీర్వాదం తీసుకుని భారతదేశ క్షేమం కోసం, ఆంధ్ర రాష్ట్ర క్షేమం కోసం మరి ఆ భగవంతుడి ఆశీస్సులు కోరుకుంటూ మరి రక్తపాతం లేని విజయాన్ని భారతదేశానికి అందించడం కోసం మరి మహాశివుడితో పాటుగా అదేవిధంగా షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామితో పాటుగా మా ఎలవేలు పైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుని ప్రపంచ శాంతి కోసం, భారతదేశంలో శాంతి నెలకొల్పడం కోసం మరి పాకిస్తాన్ ఎలాంటి దొంగ దెబ్బ తీసినా విజయం మనకు లభించే విధంగా భగవంతుడు కోరుకుని ప్రపంచ శాంతి కోసం ఈ యొక్క ధర్మక్షేత్రాలు, పుణ్యక్షేత్రాలను కూడా తిరగడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు తిరుపతి కూడా రావడం జరిగింది.
రాబోయే రోజుల్లో వెంకటేశ్వర ఆశీస్సులతో ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, భారతదేశంలో ఎలాంటి జవాను మరణించకూడదని, వారి కుటుంబాలు ఎప్పుడూ అనాథలుగా మిగలకూడదని, మరి నూట నలభై మంది కోట్ల భారతీయులందరూ కూడా ఆకాంక్ష భారతదేశానికి ఎప్పుడు విజయం. ఎప్పుడు కూడా భారతదేశం ఎవరి మీద దండయాత్రకు వెళ్ళలేదు. కానీ పాకిస్తాన్ దుర్బుద్ధితో అనేక సార్లు మన మీద దండయాత్ర చేసి ఓడిపోయిన సందర్భం మనకు తెలుసు. కాబట్టి ప్రపంచ శాంతి కోసం ఈ యాత్రను సాగిస్తూ ఉన్నాం. Thank you, thank you very much.